సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ గత కొన్ని నెలలుగా సంక్షోభాన్ని ఎదుర్కొంటూ వస్త్ర పరిశ్రమ పూర్తిగా మూతపడ్డటువంటి పరిస్థితిలో కార్మికులు ఆత్మహత్యలకి గురైనటువంటి సందర్భంలో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల్ని పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ రెండు రోజులుగా రిలే నిరాహార దీక్ష కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపెట్టేటటువంటి పరిస్థితి లేదు. మాటల్లోనే సమస్యని పరిష్కరిస్తామని చెప్తున్నారు, చేతుల్లో మాత్రము నేతన్నకి చేయూతనివ్వనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మంత్రి గారు గత ఇరవై రోజుల క్రితం మాతో పాటు సీతారాములు గారితో పాటు చర్చలు జరిపినటువంటి సందర్భంలో మీ సమస్యలన్నీ పది రోజుల్లో పరిష్కరిస్తా, రెండు మూడు రోజుల్లోనే శైలజారామయ్యర్ గారు సిరిసిల్లాకి పర్యటనకు వచ్చి అక్కడ కార్మికులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యల్ని పరిష్కరించి తిరిగి వస్త్ర పరిశ్రమని తెరిపిస్తానని మాకు మాట ఇవ్వడం వల్ల నేతన్న పోరు యాత్రని వాయిదా వేసుకున్నాం. ఆ మాట ఇచ్చి ఈ రోజు ఇరవై రోజులు దాటిన తర్వాత కూడా సమస్యని పరిష్కారం చూపడంలో మాత్రము చొరవ చూపనటువంటి పరిస్థితిలో ఈ రోజు ఈ పోరాటానికి సిద్ధమైనమని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ పోరాటం, ఈ రిలే నిరాహార దీక్ష, ఈ కార్యక్రమాలు ఇది ఇప్పటితో ఆగేది కాదు. ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు ఈ రోజు ప్రారంభమైనాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే సిరిసిల్లాకు సంబంధించినటువంటి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల మీద ఒక ప్రత్యేకమైనటువంటి ఎజెండా పెట్టి చర్చించి ఆత్మహత్యలకి, ఆకలి చావలకి, వలసలకి పోనటువంటి సిరిసిల్లాని రూపొందించే పద్ధతిలో చర్చ జరగాలి. ఆ విధమైనటువంటి చర్చ జరిగి బడ్జెట్ లో నిధులు కూడా కేటాయించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం రేపు బడ్జెట్ ని ఇరవై ఐదో తేదీన ప్రవేశపెట్టబోతా ఉంది. ఆ బడ్జెట్ సమావేశంలోనే బతుకమ్మ చీరల పథకానికి కొనసాగిస్తామని బడ్జెట్ లో ప్రభుత్వం ప్రకటించాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా టెన్ హెచ్పికి సంబంధించినటువంటి ఉచిత విద్యుత్తునివ్వాలి అని, ఆ పైన విద్యుత్ వాడుకునేటువంటి వాళ్ళందరికీ సబ్సిడీ మీద విద్యుత్తునివ్వాలి అని డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా కార్మికులకి కనీస వేతనాలు నిర్ణయించి కార్మికుల వేతనాలను కూడా ఆ బడ్జెట్ లో ప్రవేశపెట్టాలి అని, నేతన్న బీమా, వర్కర్ టు ఓనర్, అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్, యారన్ సబ్సిడీ పథకాల్ని కూడా తిరిగి కొనసాగించాలి అని ఆ పద్ధతిలో రేపు బడ్జెట్ సమావేశాల్లో ఇరవై ఐదో తారీఖు నాడు జరగబోయేటటువంటి బడ్జెట్ లో ప్రవేశపెట్టాలి అని, ఆ బడ్జెట్ లో గనక బతుకమ్మ చీరలు, విద్యుత్ సమస్య, యారన్ సబ్సిడీ, థ్రిఫ్ట్ ఫండ్, నేతన్న బీమా, మొత్తం సమస్త కార్మికులకి వస్త్ర పరిశ్రమ మీద సంబంధించినటువంటి గనక ప్రకటించకపోతే ఇరవై ఆరో తారీఖు నాడు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఇరవై ఐదో తారీఖు దాకా ప్రభుత్వానికి అవకాశం ఇస్తున్నాం. మా సమస్యలు కనుక బడ్జెట్ లో రూపొందించకపోతే, మా సమస్యల్ని పరిష్కరించే బడ్జెట్ లేకపోతే శ్రీ హైదరాబాద్ కి ముట్టడిస్తాం. అసెంబ్లీలు కూడా ముట్టడించడం కోసం ఈ రోజు చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా పిలుపునిస్తున్నాం. ఆ చలో అసెంబ్లీ కార్యక్రమానికి వస్త్ర పరిశ్రమ మీద ఆధారపడినటువంటి యాజమాన్యం కావచ్చు, ఆసాములు కావచ్చు, వైపని కార్మికులు కావచ్చు, వార్పిన్ కార్మికులు కావచ్చు, పవర్లూమ్ కార్మికులు కావచ్చు, సిరిసిల్ల బతకాలని కోరుకునే ప్రతి ఒక్కరూ చలో అసెంబ్లీ కార్యక్రమానికి రావాలి. ఈ నేతన్నని బతికించుకోవాలి, తిరిగి మగ్గాన్ని నడిపించుకోవాల్సినటువంటి నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం పిలుపునిస్తున్నాం. అందరికీ ఈ చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, మగ్గాన్ని నడిపించుకుందాం, మన నేతని బతికించుకుందామనే ఒక నినాదంతో మనం చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని సమస్త జనం జయప్రదం చేయాలి అని ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అన్న.